హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరి మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇదైతే చాలా సింపుల్ వ్లాగ్ అండి. ఇంకా పువ్వులు అయితే కోసుకుంటున్నామండి. పువ్వులు, మారేడు దళాలు అన్నీ కోసేసుకుందాము. బయట లోపల పని అయితే అయిందండి. కసువులు అయితే తుడుచుకున్నాను. రోడ్డు కూడా కడిగేసి ముగ్గది పెట్టేసుకున్నామండి. వ్యూ బాగుంది కదండి. ఈరోజు ఉదయాన్నే గోమాత అయితే గడ్డి మేస్తుందండి. కొంచెం లేటుగా కట్టేవారు, ఈరోజు కొంచెం ఎర్లీగానే కట్టేశారనమాట. చాలా సింపుల్ వ్లాగ్ అండి ఇదైతేను. ఎక్కువ టైం కూడా లేదు, నాలుగు నిమిషాల వ్లాగ్ అనమాట. మీకు వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వ్లాగ్ ఇంకొంచెం ముందుకెళ్తుందండి, నా ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుంది. కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇప్పుడైతే పూజ అది చేసుకుందామండి. పూజ అయితే అయిపోయిందండి. బయట తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాము. ఈరోజు సింపుల్గానే ప్రసాదం పెట్టేసానండి. రెండు అరటిపళ్ళును పాలు అయితే పెట్టేసుకొని పూజ చేసుకున్నామండి. బయట తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకొని ప్రశాంతంగా దండం పెట్టుకొని ఇంకా టిఫిన్లు అవి స్టార్ట్ చేయాలండి. టిఫిన్ తయారు చేయాలి. టిఫిన్ వచ్చేసి ఈరోజు ఇడ్లీ పెడదాం అనుకుంటున్నానండి. ఇడ్లీను అల్లం చట్నీను. ఇంకా టైం ఉంది కాబట్టి నేను కూడా టిఫిన్ చేసేస్తున్నానండి మా ఆయనతోటి. మా అమ్మాయి అయితే ముందే చేస్తుందండి, టిఫిన్ చేస్తుంది తను. ఈరోజు అయితే అల్లం చట్నీ చేశానండి. ఆనియన్స్, అల్లం, టమాటా కలిపి చట్నీ చేశాను. ఇంకా టిఫిన్ చేసిన వెంటనే ఇంకా కూర అయితే వండేసుకుంటున్నానండి. కూర వచ్చేసి కాకరకాయ వండుతున్నానండి. చేదు లేకుండా కాకరకాయ ఎలా వండాలనేది చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి కాకరకాయ కూరకి. ఆనియన్ ఆయిల్ వేసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఇది కాకరకాయ ముక్కలు వేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. అవి బాగా వేపేసుకున్నాక ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువగానే పడతాయండి. ఆనియన్స్ వేసుకొని అవి కూడా బాగా వేపుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనుకోండి రెండు మగ్గుతాయి. కూరకు సరిపడినంత సాల్ట్ అయితే ఇప్పుడే వేసానండి. ఉల్లిపాయలు మగ్గాక అప్పుడు కారం వేసుకున్నానండి. కారం వేసుకొని మొత్తం మొత్తం అంతా ఇలా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకుందాము. ఈ ముక్కలు ములిగేంత వాటర్ వేసుకుంటే చాలండి. వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉంచుకుందాము. చూసారు కదండి, వాటర్ అంతా ఇంకింది. కాకరకాయ ముక్కలు, ఉల్లి ఆనియన్స్ కూడా మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడైతే మెత్తగా మెతిపేసుకున్నామండి. ఇలా గరిటతో మెతిపేసుకుంటే మెత్తగా అయిపోద్ది అనమాట. ఇప్పుడు చింతపండు పులుపు వేసుకున్నాను.
ఇది ఇలా మెరుగుతున్నప్పుడు కొంచెం సేపు మూత పెట్టుకున్నామండి. లాస్ట్లో అయితే కొంచెం బెల్లం వేసుకుంటున్నానండి. కాకరకాయ కూర చేదు లేదంటే మా అమ్మ చక్కెర వేసింది అన్నట్టు మేమైతే బెల్లం వేసుకుంటామండి. ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదండి, కూర అయితే రెడీ అయిపోయింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.